విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నటువంటి నినాదానికి ఇప్పటికీ ఒక న్యాయం జరిగిందేమో. ఇక్కడే ఒక స్పెషాలిటీ ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగానే విశాఖ ఉక్కు నిర్మాణం అన్నటువంటి జరిగింది. వేల ఎకరాల భూసేకరణ జరిగింది. కానీ విజన్ లేకపోవడం లేదా ఏదో చేశామంటే చేశామన్నటువంటి దానికోసం పెట్టినట్టుగా దానికి ఆ రోజు నుంచి కూడా ఎలాంటి సహజ వనరులు కేటాయించలేదు. ఐరన్ ఓర్ అనేది కనుక ఆనాడే గనులు కేటాయిస్తే సరిపోయేది. సరే, తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అడుక్కు తింటున్నాయా, వీళ్ళు ఎందుకు చేయట్లేదని సహజంగా వెంటనే కోపం వచ్చిన వాళ్ళు మాట్లాడతాం. తొంభై రెండులో ప్రపంచీకరణ విధానంలోకి మనం సంతకం పెట్టాక ప్రభుత్వం తన దగ్గర గనులు ఉంచుకోవడానికి కుదరదు, ఆ గనుల్ని వేలం వేసేస్తుంది. ప్రభుత్వంగా ఒకదానికి అలాట్మెంట్ కుదరదు. అది ప్రపంచ